కస్టమర్ ఫస్ట్ ప్రయారిటీ ఏదైనా కూడా, అర్థమవుతుందా? చట్నీ ఆయన అడిగితే ఇవ్వండి, లేదు పో అని అనకండి. ఆయన ఒకసారి అడిగితే ఒకసారి ఇవ్వండి, రెండు సార్లు రెండు సార్లు ఇవ్వండి, అర్థమైందా? ఇష్టానుసారం చేయకండి ఈడ. ఏదైనా సరే ఇది మన ఇల్లు కాదు, ఇది షాపు, ఓకేనా? ఏ నేను చెప్తే అర్థమైందా?
ఓకేనా
ఏది నవ్వు ఒకసారి.
అన్నా?
ఈడు మళ్ళీ వచ్చారు ఈడ, ఇది చూడు మగ మీద పూల లెక్క. ఈడు మళ్ళీ వచ్చాడు. ఏంట్రా నీ బాధ?
అన్నా నీ చూపివా?
నీ చూపి నీ చూపి కాదురా, నీ చూపి కాదురా అన్నా, నీ మెను చూపి.
అన్నా నీ మెను చూపి.
రా రా చూడు చూడు చూడురా. త్రీ ఎక్స్ దోశ సెవెంటీ ఆడ, ఫోర్ ఎక్స్ దోశ ఎయిటీ ఆడ, ఫైవ్ ఎక్స్ దోశ నైంటీ. అర్థమైందా? ఇంత మెను ఉందిరా మన దగ్గర, ఎవ్వరు కూడా పెట్టలేదా ఈ మెను అనేది. ఫోర్ ఎక్స్ ఫైవ్ ఎక్స్ దోశలు మన దగ్గర ఉన్నాయి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో, మన మెను రాయలసీమ ఒరిజినల్ Tiffins మన మెను, ఓకేనా? నువ్వు కూడా విజిట్ అవ్వాలంటే విజిట్ కాండి. South Homely Tiffins అని కొట్టినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు లొకేషన్ చూపిస్తుంది, విజిట్ అవ్వండి. ఎవరైతే వచ్చి ఈ రీల్ చూపిస్తారో వాళ్ళకి half plate ponganalu free. Okay done, thank you, bye.
bye.
రేపు రా.